మనలో చాలా మందికి మెగాస్టార్ chiranjeevi అంటే ఒక ఇన్స్పిరేషన్. ఎంటర్టైన్మెంట్ని కోరుకునే ప్రతి ఒక్కరికి chiranjeevi అంటే ఇష్టమే. కొన్ని కులాలు మరియు వర్గాల కారణంగా కొంతమంది chiranjeeviని హేట్ చేస్తారు. కానీ వాళ్ళు కూడా chiranjeevi సినిమాలు ఎంజాయ్ చేస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ లెవెల్లో ఎంటర్టైనర్గా మెగాస్టార్ chiranjeevi పేరు తెచ్చుకున్నారు. chiranjeeviకి సెలబ్రిటీస్లో కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడున్న స్టార్ హీరోలు కూడా chiranjeeviకి పెద్ద ఫ్యాన్స్. వారిలో రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఒకరు. chiranjeevi పట్ల తనకున్న అభిమానం ఛాన్స్ దొరికినప్పుడల్లా చెప్పుకుంటూనే ఉంటాడు. ప్రభాస్ కృష్ణరాజు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా chiranjeevi అంటే ప్రభాస్కి ఎంతో ప్రేమ. ఇదిలా ఉండగా కెరీర్ స్టార్టింగ్లో ప్రభాస్కి ఎలాంటి సినిమాలు చేయాలి, ఎలాంటి సినిమాలు చేస్తే ఆడియన్స్కి నచ్చుతాయి అనే విషయాలపై పెద్దగా క్లారిటీ ఉండేది కాదు. అప్పట్లో తన దగ్గరికి ఏ స్టోరీ వచ్చినా సరే ముందుగా ప్రభాస్ విని ఆ తర్వాత పెదనాన్న కృష్ణరాజుని అలాగే chiranjeeviని సెకండ్ ఒపీనియన్గా అడిగేవాడట. వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత స్క్రిప్ట్ని లాక్ చేసేవాడు. ఇలా దాదాపు పౌర్ణమి సినిమా వరకు కొనసాగింది. ఆ తర్వాత ప్రభాస్ తన సినిమాలను తానే సెలెక్ట్ చేసుకునేవాడు. అయితే ఈ విషయం చాలామందికి తెలియదు. ప్రభాస్ అండ్ chiranjeeviకి మధ్య అంత మంచి రిలేషన్షిప్ ఉంది. బేసిక్గా ఏ హీరో బర్త్డే కూడా బర్త్డే విషెస్ చెప్పే అలవాటు లేని ప్రభాస్ ప్రతి సంవత్సరం chiranjeevi బర్త్డేకి మాత్రం ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాడు. ఈ సంవత్సరం కూడా chiranjeeviకి తాను హీరోగా నటిస్తున్న కల్కి మూవీ నుండి గ్యాంగ్ లీడర్ పోజులో ఒక వీడియో క్లిప్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశాడు. ఇకపోతే ప్రభాస్ హీరోగా యాక్ట్ చేస్తున్న లేటెస్ట్ సినిమా సలార్ ఈ మంత్ ట్వంటీ టూన రిలీజ్ కాబోతుంది. ఇక ప్రభాస్ మరియు ప్రశాంత్ నీల్ని రాజమౌళి ఒక ఇంటర్వ్యూ చేశాడు. ఆ వీడియో త్వరలోనే విడుదల చేయబోతున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.